Hello, welcome to Legal Capital T V. నేను మీ రవి. ఈ రోజు మనతో ప్రముఖ Advocate Shashikanth గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ లోన్స్ కట్టలేక చాలా మంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే చనిపోవడం కూడా జరుగుతుంది. ఏంటి సార్ ఇలా ఎందుకు జరుగుతుంది?
చాలా మంచి టాపిక్ తీస్తారు రవి గారు మీరు ఇవాళ. ఈ లోన్స్ అన్నవి ప్రతి బ్యాంక్ ఇవాళ రేపు ఈజీగా చాలా ఇచ్చేస్తుంది.
ఓకే.
ఇంతకు ముందు గతంలో చూసుకుంటే ఒక పదేళ్ల క్రితం ఆ నాలుగైదు బ్యాంకుల కంటే ఎక్కువ ఉండేవి కాదు మన భారతదేశంలో ఎక్కువ లోన్లు ఇచ్చేవి.
ఓకే.
ఇప్పుడు చూసుకుంటే బయట ఎప్పుడైతే ఫారెన్ బ్యాంక్స్ కూడా వచ్చేసాయో, ఫారెన్ యాప్స్ కూడా వచ్చేసాయో, ప్రతి రోజుకొక బ్యాంకు, రోజుకొక ఎన్బిఎఫ్సి, ముఖ్యంగా రోజుకొక ఎన్బిఎఫ్సి పుట్టుకొస్తున్నాయి.
ఓకే.
ఎక్కడ వాళ్ళ ఆఫీసులు కూడా ఎక్కడ ఉంటాయో మనకు తెలియదు. ఎక్కడి నుంచో లోన్లు ఇస్తారు. లోన్ ఇచ్చేటప్పుడు సహజంగా ఫోన్లో ఎలో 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 అని వస్తుంది, ఎలో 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 అని వస్తుంది.
Yes yes
అన్నీ ఎలో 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 అని టిక్ చేస్తారు. అందులో ఎలో ఎలో అన్నవన్నీ మీరు ఏంటి అంటే నీ ఫోన్ కాంటాక్ట్స్ ఎలో, నీ కాల్స్ ఎలౌడ్, నీ బ్యాంక్ అకౌంట్స్ ఎలౌడ్, ఇవన్నీ మీరు అప్పుడు ఆవేశం మీద మనం అన్ని ఎలో ఎలో అనేస్తాము. ఒకసారి మళ్ళీ నీకు లోన్ కట్టడంలో ఒక్కరోజు లేట్ అయినా కూడా నువ్వు ఏదైతే ఎలో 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 అన్నావో వాళ్ళందరికీ ఫోన్లు చేసి నీ గురించి అసహ్యంగా మాట్లాడతాము, నీ న్యూడ్ పిక్స్ పంపిస్తామని బెదిరిస్తాము, నువ్వు దొంగ అని చెప్పి చెప్తామని బెదిరిస్తాము, వాళ్ళ ముందు నీ పరువు తీస్తాము, నీ కాంటాక్ట్స్లో నీ క్లోజ్ కాంటాక్ట్స్ తోటి నీ గురించి అసభ్యంగా మాట్లాడతాము, వీడు వేస్ట్ ఫెలో, నీ ఫ్రెండ్ ఎట్లా అయ్యాడు, వీడిని డబ్బులు కట్టమను అని చెప్పి చెప్తుంటే వీళ్ళు భరించలేక డిప్రెషన్లోకి వెళ్ళి చాలామంది సూసైడ్ చేసుకుంటాం కూడా జరుగుతుంది.
okay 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 ఓకే.
నేను ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తున్నానంటే సైబర్ క్రైమ్ కిందకు వస్తాయి ఇవన్నీ.
okay
వెంటనే వెళ్ళి మీరు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, number one.
Okay
Number two, వేరే ఏవైతే బ్యాంకర్స్ మిమ్మల్ని విపరీతంగా ప్రెషర్ చేస్తున్నారో, కట్టకపోతే మేము ఊరుకోము, అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తామని అవి రికార్డ్ చేయండి, అవి వాయిస్ రికార్డ్ చేయండి, మాలాంటి అడ్వకేట్స్కి పంపించండి.
okay
ఇది ఎక్స్టార్షన్ బ్లాక్మెయిలింగ్ కిందకు వస్తుంది. వెంటనే ఆ బ్యాంక్స్కి నోటీస్ పెడతాం. నెంబర్ త్రీ, మీరు కట్టలేని పరిస్థితిలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు, మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, మీకు ఏ ఇన్కమ్ లేదు, దయచేసి కోర్టులో ఒక పిటిషన్ వేసి కొంచెం టైం తీసుకోవచ్చు. ఆ టైంలో మళ్ళీ మీరు రికవర్ అయ్యి ఎలా కట్టచ్చు అన్నది ఆలోచించుకొని ఏవైనా పాత ఆస్తులు ఉంటే అమ్ముతామో, లేకపోతే మళ్ళీ కొత్త జాబ్ వచ్చిన తర్వాత అందులో నుంచి నెలకు నెలకి ఇంత కడతామో ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
అంతేగాని మీరు ప్రాణాలు తీసుకుంటే మళ్ళీ వెనక్కి తిరిగి రావు. ప్రాణాల విలువ చాలా చాలా, దాన్ని మనం వెలగట్టలేని విలువ ప్రాణం అన్నది. సో ఒక మనిషికి ఒక లివరో కిడ్నీయో పోతే మీరు హాస్పిటల్స్కి వెళ్ళి చూడండి, వాళ్ళు బతకాలని ఆశతో ఉంటారు. వాళ్ళు మీకు అన్నీ బాగుండి కేవలం అప్పులు పెరిగిపోయాయని సూసైడ్ చేసుకుంటే దానంత పిరికి చేష్ట, దానంత నేరం, దానంత పాపం ఇంకోటి ఉండదు. దయచేసి మంచి అడ్వకేట్స్ని అప్రోచ్ అవ్వండి, కోర్టుని అప్రోచ్ అవ్వండి, ఒక పిటిషన్ వేయండి, టైం తీసుకోండి, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వండి, మీ లైఫ్లో మళ్ళీ మీరు బాగుపడటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు గెలుస్తారు.
Thank you sir, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవంతా తెలియక చాలామంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. Thank you so much sir.
Welcome.